జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. ఆండాల్ తిరువడిగలే శరణం. తిరుప్పావై ముప్పైవ పాశురం.
வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் சேடையார் சென்ற சிரஞ்சி அங்கப் பறை கொண்டவாற்றை அன்னிப் பெதவை பைங்காமல் தாந்தெரில் பட்டார் பிறன் கொடை சொன்ன சங்கத் தமிழ் மாலை முப்பாடும் தப்பாமே இங்கிப் பரிசுரை பார் இரில் மால்வரை தோள் செங்கண் திருமுகத்துச் செல்வச் சிறு திருமாலால் எங்கும் திருவுள் பெற்றிர் இன்புறுவார் எம்பாவாய்.
భావం: గోదాదేవి ఆనాడు గోపికలు ఆచరించిన వ్రతాన్ని తాను అనుకరించి గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందినట్టే తాను శ్రీరంగనాథుని భర్తగా పొందింది. గోదా శ్రీరంగనాథుల కళ్యాణం జరిగిన పవిత్రమైన రోజు భోగి పండుగగా రూపుదాల్చింది. ఈ వ్రత ఫలితాన్ని ఆండాల్ తల్లి చివరి పాశురంలో ఇలా అనుగ్రహించింది. ఓడలతో నిండిన క్షీర సముద్రాన్ని మదింపచేసి శ్రీ మహాలక్ష్మీదేవిని పొందిన మాధవుడు బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడు. ఆనాడు రేపల్లెలో గోపికలు సర్వాలంకారణ భూషితులై స్వామికి మంగళం పాడి లోకం కోసం పర అనే వాద్యాన్ని, తమ కోసం భగవద్దాస్యాన్ని కోరి సాధించారు. ఈనాడు గోదాదేవి లోకానికే ఆభరణమైన శ్రీవెల్లిపుత్తూరులో తులసి మాలాలంకృతులైన శ్రీ భట్టనాథుల పుత్రికగా గోదాదేవిగా అవతరించి ముప్పై పాశురాలు తమిళ భాషలో మనకు అనుగ్రహించింది. ఈ పాశురాలు ముప్పై. వీటిని వరుసగా చదివిన వారు చతుర్భుజుడైన లక్ష్మీ విశిష్టుడైన శ్రీమన్నారాయణుని కటాక్షాన్ని పొంది ఆనందిస్తారు. ఆనాడు తల్లి అలా వ్రతం చేసింది అని అనుకున్నా చాలు ఫలితం వస్తుంది అని ఒక విశిష్ట అర్థాన్ని చెప్పారు శ్రీ పరాశర భట్టార్వారు. అందువల్ల అందరం ఈ తిరుప్పావై వ్రతాన్ని చేద్దాం, స్వామి కటాక్షాన్ని పొందుదాం.